ఎన్నో అంచనాలతోటి విడుదలైనటువంటి ఘాటి మూవీ రివ్యూస్ వచ్చాయి. మెయిన్ మీడియాలో అనేక కోణాల్లో విశ్లేషిస్తూ పెద్ద ఎత్తున రివ్యూస్ వచ్చాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా రకరకాలైనటువంటి కోణాల్లో ఈ రివ్యూ చేశారు. అయితే స్థూలంగా చూస్తే కనుక సినిమాలో ఎక్స్పెక్టెడ్ అంటే ఏ రకంగా అయితే ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది, పుష్ప అంటే పుష్ప సినిమా సృష్టించినటువంటి ప్రభంజనం నేపథ్యంలో పుష్ప తరహా కథనంతో అనుష్క లేడీ హీరోగా మరోసారి తనను తాను నిరూపించుకుంటుంది అనే చర్చ అయితే ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి పెద్ద ఎత్తున జరిగింది. దానికి అనుగుణంగానే ఈ కథ ప్రధానమైనటువంటి దర్శకుడు కానీ ఇతరత్ర కానీ ఇది మరో పుష్ప అవుతుంది అనేటటువంటి ఎలివేషన్ ఇచ్చారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత రివ్యూస్ చూస్తుంటే ఆ సినిమా అబోవ్ యావరేజ్లోనే ఆగిపోయింది అనేటటువంటి కోణంలో వెలువడుతుంది. వివిధ మీడియాలు వేసినటువంటి రేటింగ్ చూస్తే అవుట్ ఆఫ్ 5 2.5 అంటే 50% అంటే అబోవ్ యావరేజ్, ఫస్ట్ క్లాస్ మార్కులు కూడా పడలేదు సినిమాకి అనే అంచనాలు వెలువడ్డాయి. కానీ క్రిష్ మీద ఉండేటటువంటి ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఆయన గతంలో తీసినటువంటి విభిన్నమైనటువంటి కథనాలు కానీ, ఆ సామాజికమైనటువంటి అంశాలు, మానవీయమైనటువంటి సంబంధాలు, స్టోరీ వాళ్ళు అంటే కథ నేపథ్యము, కథను ఎంచుకునేటటువంటి వాతావరణము, పాత్రల వైవిధ్యము, ఆ ప్రజెంటేషన్ చేసినటువంటి తీరు, వీటి దృష్ట్యా క్రిష్కి టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో స్థాయిలో కూడా ఒక మంచి పేరు ఉన్నటువంటి దర్శకుడు. ఆయన గమ్యం కావచ్చు, ఒక మానవ జీవన పయనం అంటే మనిషి వెళుతున్నటువంటి రోడ్ ట్రిప్లో భాగంగానే మనిషి జీవితంలో పుట్టుక, చావు, ప్రేమ, మానవ సంబంధాలు ఎలా ఉంటాయి, స్నేహం, వీటన్నిటినీ టచ్ చేస్తూ వెళ్ళినటువంటి గమ్యం కానీ, వేదం కానీ, కంచె అంటే యుద్ధ నేపథ్యంలో జరిగినటువంటి ఒక రొమాంటిక్ లవ్ స్టోరీగా కంచె కానీ, కృష్ణం వందే జగద్గురుం కానీ, తర్వాత చారిత్రకమైనటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి కానీ, ఇలా ఏ రకంగా చూసినా క్రిష్ చిత్రానికి న్యాయం చేస్తాడు అనుకున్నారు. ఈ చిత్రాన్ని కూడా చాలా పెద్ద ఎత్తున భారీ నిర్మాణంగా చేశారు. ముఖ్యంగా కథ విషయానికి వస్తే ఇది నిజానికి ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉండేటటువంటి తూర్పు కనుమల్లో ఇటీవల కాలంలో గంజాయి అనేటటువంటిది ఒక సామాన్యమైనటువంటి కళాశాల, హై స్కూల్ స్థాయి నుంచి పెద్ద ఎత్తున సమాజానికి ఒక విపత్తుగా, ఒక రుగ్మతగా మారిపోతున్నటువంటి గంజాయి స్మగ్లింగు, గంజాయి పుట్టుక, గంజాయి ఎలా జరుగుతుంది అనేటటువంటి దాన్ని నేపథ్యంగా తీసుకున్నారు. అంటే రెలవెన్స్ అనేటటువంటి ఉండేటటువంటి సోషల్ రెలవెన్సు, సోషల్ కాన్సిక్వెన్సెస్, చట్టము, స్మగ్లింగు, నేరము వీటన్నిటితోటి ముడిపోయినటువంటి ఒక సబ్జెక్ట్. అంటే ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో ఉండేటటువంటి తూర్పు కనుమల్లో కొన్ని కొండల్లో పండేటటువంటి 4 రకాలైనటువంటి గంజాయి రకాలు. ఆ గంజాయిలో కూడా శీలావతి అనే రకము ఒక అత్యున్నతమైనటువంటి నాణ్యతా ప్రమాణాలు కలిగినటువంటి రకం. దానిని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది. అత్యంత విలువైనటువంటి ఈ గంజాయిని దేశ విదేశాలకు ఎగుమతి చేస్తారు, కోట్ల రూపాయల్లో సంపాదిస్తూ ఉంటారు. దీనికి కూలీలను అంటే ఇప్పుడు పుష్పాలు ఎలాగైతే అడవి అంటే ఎర్రచందనం చెట్లను కొట్టడానికి కూలీలను వినియోగించుకుంటారు, అలాగే ఇక్కడ ఈ కొండల మధ్య నుంచి దీన్ని రహస్యంగాని రవాణా చేయాలి, బరువు మొయ్యాలి. అంటే శారీరకమైనటువంటి శ్రమతో కూడినటువంటి ఒక కష్టసాధ్యమైనటువంటి పని. అందుకు గాను ప్రత్యేకంగా కూలీలు అంటే శారీరక దృఢత్వంతో పాటు ఆ మెలకువలన్నీ తెలిసిన వాళ్ళు, కొండలు ఎక్కగలిగినటువంటి వాళ్ళు, వేగం కలిగినటువంటి వాళ్ళని కూలీల్ని తయారు చేసుకుంటూ ఉంటారు. ఆ కూలీల్ని ఘాటీలు అంటారు. అంటే ఘాట్లు ఎక్కుతూ దిగుతూ ఆ కొండల మీద నుంచి స్మగ్లింగ్కి ఉపయోగపడే 100 నుంచి 150 కిలోల వరకు గంజాయి బత్తాలను మోయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళని ఘాటీలు అంటూ ఉంటారు. వీళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుంది, జీవన నేపథ్యం ఎలా ఉంటుంది, వీళ్ళు పెద్ద అంటే ఈ స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో నాయుడు బ్రదర్స్, ఇద్దరు నాయుళ్ళు ఈ ముఠాలను అంటే మొత్తం కూడా ఈ గంజాయి అక్రమ రవాణానికి సంబంధించి, కొనుగోలుకు సంబంధించి ఈ కూలీలను వినియోగించుకునేటటువంటి ఇద్దరు నాయుడు సోదరులు మొత్తం ఈ ముఠాని కార్టెల్ నిర్వహిస్తూ ఉంటారు. వీళ్ళ ఈ జీవన నేపథ్యంలో ఒక భాగంగా ఉన్నటువంటి ఈ ఘాటీలకు చెందినటువంటి అనుష్క, విక్రమ్ ప్రభు అంటే వీళ్ళిద్దరూ బావ మరదళ్ళు, వీళ్ళిద్దరూ దీంట్లో ఉంటారు. ఇది ఈ నేపథ్యంలోనే కూలీలుగా ఉంటున్నటువంటి వాళ్ళు ఎంత శ్రమ పడినప్పటికీ కూడా తమ జీవన స్థితులు మెరుగుపడటం లేదు. దోపిడీ అంతా కూడా ఈ కార్టెల్ నిర్వహిస్తున్నటువంటి మెయిన్ స్మగ్లర్సే పొందుతున్నారు. కష్టం తమది, పట్టుబడితే కనుక ఇబ్బందులు పడేది తాము అయినప్పటికీ కూడా తమ జీవనానికి సంబంధించినటువంటి మెరుగుదల లేదంటూ విక్రమ్ ప్రభు అంటే అనుష్క బావ అయినటువంటి విక్రమ్ ప్రభు ఒక తిరుగుబాటు ధోరణిలో అతను ప్రత్యేకంగా ఈ గంజాయి స్మగ్లింగ్కి ఒక కొత్త పద్ధతి, కొత్త దందా ప్రారంభించి ఈ గంజాయినే మామూలు గంజాయిగా కాకుండా ద్రవ రూపంలో అంటే లిక్విడ్ ఫార్మేట్లో చేసేటటువంటి ఒక కొత్త ప్రక్రియను మొదలుపెట్టి దాని ద్వారా తనంతట తాను ఒక సొంతంగా కార్టెల్ నిర్వహించడానికి ఒక ప్రయత్నం చేయడం. ఇది ఈ అప్పటికే పుంజుకుని ఉండి ఆ సిండికేట్లు నడుపుతున్నటువంటి వాళ్ళకి కంటగింపుగా మారడము, అతని మీద ప్రతీకార చర్యలు తీసుకోవడం. ఈ నేపథ్యంలో అతనితో పాటే అతనితోటే జీవితం అనుకున్నటువంటి అనుష్క బాధితురాలుగా మిగిలిపోవడం, తర్వాత నేరస్తురాలుగా ముద్ర వేయించుకోవడం, వీళ్ళ మీద ప్రతీకార చర్యలకి దిగి తర్వాత మొత్తం అంతా కూడా వీళ్ళని నాశనం చేయడము, తర్వాత ఈ గంజాయి వల్ల ఏర్పడుతున్నటువంటి సామాజికమైనటువంటి పరిస్థితులు, చెడు ప్రభావము, దీనివల్ల మొత్తం జాతి అంతా కూడా నాశనం అయిపోవడం, వీటన్నిటినీ గ్రహించిన తర్వాత ఇందులో భాగస్వాములుగా ఉన్నటువంటి అంటే కూలీలుగా ఉన్నటువంటి మొత్తం తమ తెగనంతటినీ కూడా మార్పు చేసి వాళ్ళందరినీ కూడా సమాజ జీవన స్రవంతిలోకి తీసుకురావడం అనేది కథాంశం. ఇది దీనికి గాను ఒక యాక్షన్ ఎపిసోడ్ అంటే ఈమె ఆ ముఠాలతో అంటే ముఠాల మీద తిరగబడటం కావచ్చు, తర్వాత ఎమోషనల్గా తాను దూరమైనటువంటి తన భావనకి సంబంధించినటువంటి ఘట్టాలు కావచ్చు, బాధితురాలుగా ఉన్నటువంటి విక్టిమ్గా ఉన్నటువంటి ఆమె క్రిమినల్గా మారటము, క్రిమినల్ నుంచి కూడా తన స్థాయిని పెంచుకుంటూ లెజెండ్ స్థాయిలోకి వెళ్ళి మొత్తం తిరుగుబాటు చేసి మొత్తం వ్యవస్థను మార్చడం అనేటటువంటిది కథాంశం. మనం పుష్పాలో కూడా చూసాం. పుష్పాలో కూడా కలప స్మగ్లర్గా చిన్న కూలీగా ఉన్నటువంటి వాడు తర్వాత కాలంలో సిండికేట్లో భాగమవడం, తర్వాత చివరికి వచ్చేటప్పటికి సిండికేట్లనే శాసించేటటువంటి స్థాయికి వెళ్ళడం, దేశ విదేశాలకి స్మగ్లింగ్ వ్యవహారాలు నిర్వహించడం, అక్కడ కలప స్మగ్లింగు, కలప కూలీలు, కలపకు సంబంధించినటువంటి సిండికేట్లు ఒక ప్రధాన అంశం అయితే అది నిజానికి నల్లమల ఫారెస్ట్ అంటే తిరుపతి, ఎర్రచందనం కొండలు ఇటువన్నీ ఒక బ్యాక్గ్రౌండ్లో తీసుకుంటే స్టోరీ వరల్డ్ కింద ఇక్కడ మాత్రము తూర్పు కనుమల్లో ఉండేటటువంటి గంజాయి స్మగ్లింగ్ రెండు కూడా క్రిమినల్ ఆస్పెక్ట్కి సంబంధించినటువంటివే. తూర్పు కనుమలకు సంబంధించినటువంటి గంజాయి స్మగ్లింగు దీన్ని తీసుకున్నారు. రెండు సబ్జెక్ట్స్కి అయితే లైన్ ఒకటే ఉంటుంది, కానీ దీంట్లో అయితే ప్రతీకారము, తిరుగుబాటు, తర్వాత సమాజాన్ని మార్చడము, సామాజిక రుగ్మత, దాంట్లో అయితే విలన్ టైప్ హీరోని హీరోగానే ఉంచుతూ మార్పు అనేటటువంటిది ఏమీ పెద్దగా లేదు. దీంట్లో అయితే మార్పు చేయడానికి తన జాతి మొత్తాన్ని మార్చడానికి చేసిన ఒక ప్రయత్నం. అయితే ఎలివేషన్ పరంగా కానీ కథా నేపథ్యం పరంగా కానీ రెండు సబ్జెక్టులకి సిమిలారిటీ ఉంటుంది. అందువల్లనే పుష్పరాజు, ఘాటి రెండు ఒకటేనా, ఆ స్థాయి విజయం సాధిస్తుందా? అందులో అల్లు అర్జున్ పుష్పలో వీరోచితంగా అన్ని రకాలుగానే పైచేయి సాధిస్తే ఇక్కడ తనతో సమానమైనటువంటి అంటే హావభావాల పరంగా కానీ యాక్షన్ సన్నివేశాల్లో కానీ ఇప్పటికే ఒక ముద్ర ఉన్నటువంటి అనుష్క పుష్పరాజ్ స్థాయిలోనే ఉంటుంది అని ఘాటీలో అనుకున్నారు. అయితే కథ నేపథ్యము, స్టోరీ వరల్డ్, ఆ తర్వాత ఎంచుకున్నటువంటి ఇతివృత్తము, ఘాట్లకు సంబంధించినటువంటి పిక్చరైజేషన్ చేయడానికి ఉండేటటువంటి సీనిక్ బ్యూటీ, ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నప్పటికీ కథని చెప్పడంలో దర్శకుడు ఫెయిల్ అయ్యారు. కథని హృదయానికి హత్తుకునేలా చెప్పడంలో ఫెయిల్ అయ్యారు. అందువల్ల ఈ సినిమా ఆశించినటువంటి స్థాయిలో విజయం సాధించలేదనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా వేసినటువంటి అంచనా. ముఖ్యంగా సాక్షి పత్రికను చూస్తే కనుక ఈ కథలో హీరో హీరోయిన్లు ప్రవేశించే వరకు కూడా ఇంట్రడక్షన్ సీన్స్ ఇవన్నీ కూడా బాగానే జరిగినప్పటికీ అంటే వీళ్ళ ఘాటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన నేపథ్యము, స్మగ్లింగ్ ఎలా జరుగుతుంది, గంజా ఎలా తీసుకెళ్తారు, ఇవన్నీ బాగానే వేసినప్పటికీ తర్వాత హీరో హీరోయిన్లు వచ్చిన తర్వాత వేగం పుంజుకోవాల్సింది పోయి మందగింపుగా వెళ్ళడం, కథ సాగతీతగా కనిపించడం అనేటటువంటిది చాలా ఎక్కువ ప్రభావం చూపించింది. తర్వాత రెండు సన్నివేశాల్లో పోరాట సన్నివేశాలు, అంటే గుహలో విలన్ల ముఠాతో తలపడినటువంటి సన్నివేశం, తర్వాత పోలీసు తల నరికేటటువంటి సన్నివేశం, అక్కడ మాత్రమే ఒక ఎమోషనల్గా పీక్ స్థాయికి తీసుకెళ్ళగలిగారు తప్ప మిగిలినటువంటి సన్నివేశాలన్నీ కూడా భవిష్యత్తులో కథ ఏం జరగబోతుంది, ఏ సీన్ ఎలా రూపుదాల్చబోతుంది, ట్రాన్సిషన్ ఎలా ఉంటుంది అనేది ప్రేక్షకుడు ఓకే అందిపోతుంది. అంటే ప్రేక్షకుడిని ఒక సర్ప్రైజ్ చేసేటటువంటి, ఎక్సైట్ గురి చేసేటటువంటి సంఘటన కంటే కూడా ముందుగానే ఊహించగలిగినటువంటి స్థాయిలో సన్నివేశాలు ఉండడం వల్ల ఆ ఉద్విగ్నత అనేదాన్ని పొందలేకపోయారు. తర్వాత ఎమోషనల్గా కనెక్ట్ చేయాలి సినిమా అనేది, ఎమోషనల్గా కనెక్ట్ చేయడంలో ఫెయిల్ అయింది అంటూ ఒక సాక్షి పత్రిక అంచనా వేసింది. ఇక ఈనాడు పత్రిక విషయానికి వస్తే కనుక రివెంజ్ డ్రామాగానే, అంటే నేపథ్యము బాగుంది, అన్ని కథాంశాలకు సంబంధించి ఎంచుకున్నటువంటి ఇతివృత్తం బాగుంది, ఇవన్నీ బాగున్నప్పటికీ ఒక సాధారణమైనటువంటి ప్రతీకార స్టోరీగా రివెంజ్ డ్రామాగానే మిగిలిపోవడం అనేటటువంటిది ఈ సినిమాకి ప్రధానమైనటువంటి లోపం అనిట్టు ఈనాడు అంచనా వేసింది. తర్వాత ముఖ్యంగా ఈ సినిమాలో ఉండేటటువంటి ప్లస్ పాయింట్లు అయితే అనుష్కకి సంబంధించినటువంటి నటన, అదే సమయంలో వీళ్ళకి సంబంధించినటువంటి సంఘర్షణ కాన్ఫ్లిక్ట్ బాగానే తీసుకోగలిగారు. తర్వాత విరామ సన్నివేశాలు అంటే ఇంటర్వెల్ బ్రేక్ ముందు గట్ట ఒక ఉత్కంఠ రేకెత్తించగలిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ మెయిన్ లోపము ఊహలకి, అంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాము ఈ సీన్ ఎలా జరుగుతుందని, ఆ ఊహలతోటి అనుగుణంగానే స్టోరీ నడవడం కానీ, తర్వాత ముఖ్యంగా ఆ కథని ఎమోషనల్గా ప్రేక్షకుడికి సన్నిహితం చేసేటటువంటి ఉద్విగ్నభరితమైనటువంటి ఘట్టాలని రూపకల్పనలో కానీ ఫెయిల్యూర్ కనిపించింది. ఆ ఫెయిల్యూర్ వల్ల సినిమా ఆశించినటువంటి స్థాయిలో, అంటే ఎక్స్పెక్టేషన్ ఏదైతే పెట్టుకున్నారో క్రిష్ కావచ్చు, తర్వాత అనుష్క అభిమానులు కావచ్చు, సినిమా పరిశ్రమ కావచ్చు, వీళ్ళంతా పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కాలేకపోయింది అనేది ఈనాడు ఒక అంచనాగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కనుక తూర్పు కనుమల్ని కనుసన్నల్లో పెట్టుకోగలిగినటువంటి నియంతృత్వంతో కూడినటువంటి సిండికేట్ ముఠాని ఎదుర్కోవాలంటే హీరోయిన్ ఏ స్థాయిలో ఇంపాక్ట్ చూపించగలగాలి అనేటటువంటి దాన్ని ఎలివేట్ చేయలేకపోయారు. అంతటి పోరాటము, హీరోచితమైనటువంటి హీరోయిన్ విన్యాసాలు ఇవన్నీ ఉండాలి. యాక్షన్ అంటే సన్నివేశాలు, ఫైట్స్ ఇవన్నీ ఓకే అనుకున్నప్పటికీ కూడా దానికి కథకి తగినటువంటి లాజికల్ కంక్లూజన్ ఇవ్వడంలో కానీ, తర్వాత తార్కికంగా చెప్పడంలో కానీ ఫెయిల్యూర్ అయ్యాడు డైరెక్టరు. అందువల్ల మంచి కథ, సమస్య, సందేశము మంచిది ఎంచుకున్నప్పటికీ కూడా దానిని ప్రేక్షకులకు హత్తుకునేలా చెప్పడంలో కానీ, ప్రేక్షకులకు చేరువే చేసేటటువంటి సన్నివేశాలతోటి వాళ్ళకి అటాచ్ అసోసియేట్ అవడంలో కానీ ఫెయిల్యూర్ అయ్యారు. మెయిన్గా అన్నీ కలపాలి అనేటటువంటి క్రిష్కి ఏదైతే టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్లో వివిధ సన్నివేశాలని భావోద్వేగభరితంగా సామాజికమైనటువంటి మానవ సంబంధాల కోణంలో కలపడం అనేది క్రిష్కు ఉండేటటువంటి ఒక బ్రాండెడ్ డైరెక్షన్ స్టైల్. అయినప్పటికీ కూడా ఈ సినిమాలో ఎమోషనల్గా కలపడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు, మనసుకి హత్తుకునేలా చెప్పడంలో ఫెయిల్ అయ్యాడు. అందువల్ల ఈ సినిమా ఆశించినటువంటి స్థాయిలో విజయం సాధించింది అని చెప్పలేమనేది ఆంధ్రజ్యోతి ఆ పత్రిక అంచనా. ఆ రకంగా చూస్తే కనుక క్రిష్ గతం నుంచి కొన్ని ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టినప్పుడు కొంత ఆయన బయటకు వచ్చేసినటువంటి సంఘటనలు ఇటీవల మనం చూసాము. మణికర్ణికతోటి బాలీవుడ్లోని పెద్ద ఇంపాక్ట్ చూపించడానికి ఆయన సగం వరకు దర్శకత్వం చేసిన తర్వాత హీరోయిన్ తోటి ఏర్పడినటువంటి డిఫరెన్సెస్, హీరోయిన్ నిర్మాత అన్నీ ఆమె కనుక ఆమెతో ఏర్పడినటువంటి డిఫరెన్సెస్ వల్ల, కంగనా రనౌత్ వచ్చినటువంటి డిఫరెన్సెస్ వల్ల మణికర్ణిక వంటి ప్రాజెక్ట్ నుంచి బయటికి రావడము, ఆమె సొంతంగా తర్వాత డైరెక్షన్ చేసుకుని ఆ సినిమాని పూర్తి చేయడం అనేది జరిగింది. ఇటీవల హరిహర వీరమల్లు చారిత్రకమైనటువంటి పీరియాడిక్ డ్రామాగా తీర్చిదిద్దాలనుకున్న హరిహర వీరమల్లు కూడా పునాది రాయి వేసి కథ అంతా తానే తయారు చేసిన తర్వాత ఒక 60% వరకు నిర్మాణం జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా నుంచి క్రిష్ బయటికి రావడం అనేది జరిగింది. ఎలా అంటే లార్జ్ స్కేల్ ప్రాజెక్ట్స్ విషయంలో తాను అనుకున్నదే చేయాలనుకునే ధోరణి కలిగినటువంటి క్రిష్ కొన్ని సందర్భాల్లో ఆ ప్రాజెక్టుల నుంచే బయటకు వచ్చినటువంటి ఉదంతం. ఇక ఆ రెండిటి యొక్క నష్టాన్ని అంటే తనకి లార్జర్ దాన్ లైఫ్ స్టైల్లో ఒక పుష్పలాగా ఆ స్థాయిలో కానీ, కల్కి స్థాయిలో కానీ, లేదంటే ఇటీవల కాలంలో వచ్చినటువంటి త్రిబుల్ ఆర్ ఈ స్థాయిలో తాను తీయగలను అని నిరూపించుకోవడానికి ఇదొక సింబల్గా ఉండాలి, ఇదొక మోడల్గా ఉండాలంటూ క్రిష్ భావించారు. కానీ ఆ సినిమాల స్థాయిలో మాత్రం ఈ నిర్మాణం చేయడంలో ఘాటి విఫలమయ్యారు క్రిష్ అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. మీడియా రిపోర్ట్స్ మెయిన్గా మూడు మీడియాలు, ప్రధానమైనటువంటి మూడు మీడియాలు అదే రకమైనటువంటి ధోరణిలో రిపోర్ట్లు ఇచ్చే సోషల్ మీడియాలో కూడా ఫుల్ ప్లస్ అంటే ఫుల్ పాజిటివ్ మార్క్స్ అయితే పడలేదు. ఇది క్రిష్కి ఒక సెట్ బ్యాక్గానే మనం చూడాలి.